ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కూడా కేంద్రం అయితే షాకింగ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. దేశంలో ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు అనేది జారీ చేసేది Unique Identity Authority of India. ప్రభుత్వ, ప్రైవేటు పని ఏదైనా సరే ఆధార్ కార్డు తప్పనిసరిగా మారింది. బ్యాంక్ అకౌంట్ అయినా, పాస్పోర్ట్ అయినా, సిమ్ కార్డు, ఇలా ప్రతి దానికి ఆధార్ అవ- అవసరం అవుతుంది. అందుకే ఆధార్లో అవసరమైనటువంటి మార్పులు చేర్పులు కూడా చేసుకోవచ్చు అనమాట. ఆధార్ కార్డులో మీ పేరు, పుట్టిన తేదీ, చిరునామా, ఇక gender, phone number, mail I D వంటి వివరాలు అయితే మార్చుకునే అవకాశాన్ని యుఐడి అనే కల్పిస్తుంది అనమాట. అయితే వివరాలు అప్డేట్ చేసుకోవాలంటూ కొన్ని నిబంధనలు కూడా ఉన్నాయి. ఒక వ్యక్తి తన ఆధార్ కార్డులో పేరు కావచ్చు, address, gender, date of birth వంటివి కూడా వివరాలు ఎన్నిసార్లు మార్చుకోవచ్చు అనేది తెలుసుకుందాం. సాధారణంగా పేరు, పుట్టిన తేదీ, జెండర్ వంటి వివరాలు తప్పుగా ప్రింట్ అవుతుంటాయి. ఫోన్ నెంబర్ కూడా, అడ్రస్ మారుతుంటాయి. అందుకే అప్డేట్ అనేది అవసరం. యుఐడి ప్రకారం పేరులో మార్పులు రెండుసార్లు అవకాశం ఉంటుంది. అదే జెండర్, పుట్టిన తేదీ మార్పులు ఒక- ఒకేసారి అవకాశం అయితే ఉంటుంది. అదే ఫోన్ నెంబరు, అడ్రస్ ఎన్నిసార్లు అయినా మార్చుకోవచ్చు. దీనికి పరిమితి అనేది లేదు. అడ్రస్ ఆన్లైన్ ఇక విధానంలో మార్చుకోవాలంటే ఎలక్ట్రిసిటీ, వాటర్, ఇక టెలిఫోన్ బిల్లులు లేదా రెంటల్ అగ్రిమెంట్ సమర్పించాల్సి అయితే ఉంటుంది. ముఖ్యంగా మహిళలకు పెళ్లి తర్వాత ఇంటి పేరు మారుతుంది. ఆధార్లో కూడా మార్చుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్కి వెళ్ళి ఫామ్ ఫిల్ చేసి ఇవ్వాలి. అవసరమైన డాక్యుమెంట్లు సమర్పించాలి. దీనికి యాభై రూపాయలు ఫీజు చెల్లిస్తే సరిపోతుంది. ఇక పుట్టిన తేదీ మార్చుకోవాలన్న ఆధార్ సెంటర్కి వెళ్ళాలి. అవసరమైన డాక్యుమెంట్లు PAN card, birth certificate, passport, bank pass పుస్తకం వంటి సమర్పించాలి. ఆ తర్వాత బయోమెట్రిక్ వివరాలు తీసుకుంటారు. అంతే. దీనికి కూడా యాభై రూపాయలు ఫీజు అయితే చెల్లించాలి. ఆన్లైన్లో అడ్రస్ మార్చుకోవాలంటే ముందుగా my Aadhaar U I D government dot in open చేసి మీ ఆ, పన్నెండు అంకెల ఆధార్ ఎంటర్ చేయాలి. ఇప్పుడు క్యాప్చా కోడ్ అయితే ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ ప్రెస్ చేయాల్సి ఉంటుంది. రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. దాన్ని అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆధార్ అప్డేట్ చేసుకోవాలి. అందులో అడ్రస్ క్లిక్ చేసి మీరు మార్చుకోవాల్సిన కొత్త అడ్రస్ ఎంటర్ చేయాలి. అందుకు అవసరమైన డాక్యుమెంట్లు కూడా సమర్పించాలి. ఇక యాభై రూపాయలు ఫీజు చెల్లించి కేవలం ఒకటి రెండు రోజుల్లో అడ్రస్ అయితే అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. తప్పనిసరిగా అందరూ అయితే అప్డేట్ చేసుకోవాలి. ఇటీవల కాలంలో ప్రభుత్వం మరోసారి ఆ, ఏదైతే అప్డేట్ అనేది ప్రభుత్వం మరోసారి అయితే డేట్ కూడా పొడిగించి మొత్తానికి చాలామంది ఆధార్ కార్డు అనేది అప్డేట్ అయితే చేసుకోవట్లేదు అని చెప్పేసి షాకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఎన్నిసార్లు అయినా మనం మారినప్పుడు కంపల్సరీ అయితే చేసుకునే ఛాన్స్ అయితే ఉంది.